కపాస్ కిసాన్ యాప్ను వెంటనే ఎత్తివేయాలని ఆదిలాబాద్ జిల్లాలోని పత్తి రైతులు ధర్నా చేశారు. తేమ శాతంతో సంబంధం లేకుండా పత్తి, సోయా పంటలను కొనుగోలు చేయాలని జాతీయ రహదారిపై బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అలాగే విధించిన 11% సుంకాన్ని, వేలిముద్ర విధానాన్ని తొలగించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అధికారులకు ఎన్నిసార్లు వినతి పత్రాలు అందజేసినా ఫలితం లేకపోగా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతుల సమస్యలు తీరేంత వరకు పోరాడతారని మాజీ మంత్రి జోగు రామన్న పేర్కొన్నారు.
ఈరోజు అఖిల పక్ష నాయకులు కూడా అందరూ ఉన్నారు కాబట్టి దయచేసి అందరూ ఒక 2 నిమిషాలు మాట్లాడతారు.
11% సుంకాన్ని ఈ తేమతో సంబంధం లేకుండా, అట్టనే వేలి ముద్రలతో సంబంధం లేకుండా రంగు మారిన ధాన్యాన్ని, పత్తిని, సోయాబీన్ని కొనాలని చెప్పి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. కేంద్రం ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యుడికి, శాసనసభ్యుడికి, జిల్లా కలెక్టర్ గారికి, సిసిఐ బ్రాంచ్ మేనేజర్ గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి అనేక సార్లు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞాపన ఇచ్చినా ఏదైతే దున్నపోతు మీద వాన పడ్డట్టుంది.
రాజ్యం లేదు, దొంగల రాజ్యం. మా రైతు నాయకుల పండ్లన్నీ ఆపుతా ఉన్నారు కాబట్టి దయచేసి జమ్తాపూర్ ఎక్స్ రోడ్ కూడా ఆపద్దు. మేము 12 గంటలకు కూర్చున్నాం.